హాయ్ అండి. క్యాబేజీ ఇలా తరుక్కొని కొంచెము ఇది టమాటా, ఉల్లిగడ్డ. క్యాబేజీ చాలా మటుకు చాలామంది తక్కువ తింటారండి. మేమైతే బాగా తింటాము. అసలు వాసన వస్తుంది అంటారు, వాసన రాదు, ఏం రాదు. మనము ఖాళీ వాటర్ పోస్తే దాని స్మెల్ వస్తుంది. వాటర్ పోయకుండా చేయాలండి. ఆయిల్ ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా కొంచెం పచ్చివాసన పోయినాక కొద్దిగా అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. అసలు చాలా బాగుంటుందండి క్యాబేజీ. చపాతీలకైనా అన్నంలకైనా చాలా బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కుక్కర్లో పెట్టుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. స్మెల్ అనేది ఇంత కూడా ఉండదండి క్యాబేజీ. కానీ చాలామంది తక్కువ తింటారు క్యాబేజీ. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసినాక మనం పసుపు వేసుకోవాలి. కొంచెము పసుపు వేయాలి. పచ్చివాసన పోయినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పసుపు వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మొత్తం కలిపినాక చూడండి ఇట్లా అసలు కుక్కర్లో వేసినాం అనుకోండి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, స్మెల్ అనేది లేదు, ఏది ఉండదు. చాలా బాగుంటుంది. చపాతీలకైతే ఇంకా టేస్ట్ ఉంటుంది అది. ఇలా వేగాక క్యాబేజ్ వేసుకోవాలి. క్యాబేజ్ మొత్తం ఇట్లా మంచిగా కడుక్కొని ఉప్పు వేసుకొని కడుక్కొని క్యాబేజ్, ఎందుకంటే ఏం వేస్తారో తెలీదు, కంపల్సరీ ఉప్పు వేసుకొని కడుక్కోవాలి ఏ కూరగాయలైనా. ఇప్పుడంతా గలీజ్ నీళ్ళు పోస్తారు, ఎక్కడ ఏమి దొరుకుతుంది. మళ్ళీ కారము, క్యాబేజీలో కారము ఉప్పు తగినంత కారము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని టమాటా వేసేసేయాలండి. ఏముండదు, ఎంత ఈజీగా అయిపోతుంది అంటే కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మనకు స్మెల్ అనేది అస్సలు ఉండదు ఇంత కూడా. చాలా టేస్టీగా ఉంటుంది టమాటా కూర. చూడండి ఇలా కొంచెం కాగానే ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసేయాలండి. ఒక్క 2 మినిట్స్, 2 విజిల్స్ వచ్చినాయి అనుకోండి అసలు ఎంత బాగా ఉడుకుతుంది అసలు. చాలా టైం కూడా పట్టదు. ఇదిగో చూడండి ఎంత బాగా అయింది. వాటర్ అదంతలా అందులోనే వస్తుంది. టమాటా ఉంటుంది కదా, ఆ వాటర్ వస్తుంది. మొత్తం ఆ వాటర్ అంతా పోయేదాకా మనం ఉంచుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. ఇంకొంచెం సేపు ఇదిగో చూడండి, ఇందులో కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి వేసుకొని మనము ఇక మూత పెట్టినా పర్లేదు, పెట్టకున్నా పర్లేదు. కొంచెం వాటర్ ఉంది కదా, అది మొత్తం ఇదే దాకా ఉంచినాం అనుకోండి, అసలు టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి మంచి కలుపుకొని ఇక వాటర్ అయితే వెళ్ళిపోతుంది. ఆల్రెడీ మొత్తం అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇట్లా కొంచెం అవి ఇదిగోండి, అది కొంచెము ఇవి కొత్తిమీర కరివేపాకు అందులో ఫ్లేవర్ వచ్చేదాకా ఉంచుకొని తీసేస్తే అయిపోతుంది. చాలా బాగుంటుందండి క్యాబేజీ టమాటా. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరి కొంతమందికి చేరాలంటే ఒక లైక్ చేస్తే ఇంకొంతమందికి చేరుతుందండి వీడియో. ఇక చూడండి ఎంత బాగుందో క్యాబేజీ టమాటా కర్రీ. ఇలా మంచిగా వాటర్ లేకుండా.